కరీంనగర్ జిల్లాలో ఈరోజు ఈస్టర్ సందర్భంగా వీణవంక మండలం వల్లభాపూర్ గ్రామంలో ఉదయం 5 గంటలకు యేసుక్రీస్తు మన పాపముల నిమిత్తం మరణం పొందెను, సమాధి చేయబడెను, లేఖన ప్రకారం మూడవ దినము లేపబడును అనే చాటి చెప్పుటకు భక్తుల ఊరేగింపు చేసి సిఎస్ఐ చర్చ్ ఆధ్వర్యంలో ఘనంగా ఈస్టర్ వేడుకలు జరుపుకుంటున్నారు. ఇందులో భాగంగా సంఘ పెద్దలు జయరాజు, మల్లేష్, ప్రదీప్, ఉమాకాంత్, దిలీప్, మాణిక్యం మరియు సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు.
వరదానములు రగులు స్వామి, మేము వాక్యపు నుండి ఎదుగుటకు. పాడలే కొడతాను. ఎందుకు? మీద కుమ్మరించు అంటే పాటలు అడుగుతాను కానీ కడవరి వాసము మా మీద కుమ్మరించుము దేవా పరిశుద్ధ.
మళ్ళీ తిరిగి ప్రార్థన జరుగుతూ ఉంటుంది. ఆ ప్రార్థనలో కూడా ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాల్సిందిగా మనవి. ప్రతి కుటుంబ సభ్యునికి కూడా పేరు పేరున మరొకసారి మనవి చేస్తూ ఉంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా రావాల్సిందే. దేవుని పునరుత్థాన దినమును అందరము కలిసి మరి దేవుణ్ణి స్తుతించాలి. మన కోసమై తిరిగి మళ్ళీ లేచి తిరిగి మూడవ దినాన పునరుత్థానుడైనట్టుగా మనం లేఖనముల ద్వారా చూస్తూ ఉంటున్నాం. అలాంటి పునరుత్థాన దినమును మనం పురస్కరించుకొని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మరణం గెలిచి లేచినాడు అని చెప్పి దృఢమైనటువంటి నమ్మకం చేత ఈ యొక్క క్యాండిల్లతో ర్యాలీ తీయబడినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి దేవుడు చేసినటువంటి సమయాన్ని, సహాయాన్ని మరి మనం ఎంతో కృతజ్ఞతగా ఉండి దేవునికి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటూ సంఘమంతటి కూడా నడిపించిన దేవునికి స్తోత్రాలు చెల్లించుకుంటూ ముందున్న సమయాన్ని కూడా మరి దేవుని ఆధీనంలో ఉండుటకు మనమందరం కలిసి కూడా గొంతులెత్తి పాడుతూ మరి దేవుని సన్నిధిలో దేవుని ఆలయమునకు వెళ్ళవలసిందిగా మనవి. బట్ అందరూ వచ్చేటువంటి పాడు.